దేవుడు ఏదెను తోటను మనుషులకు అప్పగించి దానిని సేద్యం చేయమని, కాపలా కాయమని చెప్పినట్టుగా గడిచిన భాగంలో తెలుసుకున్నాం కదా. ఈ ఇద్దరి పేర్లు ఏంటంటే, పురుషుడి పేరేమో ఆదాము, స్త్రీ పేరేమో హవ్వ. వీరికి దేవుడు ఏం చెప్పాడంటే, ఈ తోట మొత్తం మీదే, కానీ మంచి చెడు తెలివి ఇచ్చే చెట్టు ఒకటి ఉంది, దాని పండును మాత్రం మీరు తినకూడదు, దాని పండును మీరు తింటే చనిపోతారు అని దేవుడు వారికి చెప్పడం జరిగింది. అన్నీ ఇచ్చిన దేవుడు అదొక్కటి ఎందుకు తినొద్దన్నాడు? అదొక్కటి వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు? దాంట్లో ఏదో మహత్యం ఉందని దేవుడు వాళ్ళకి అది ఇవ్వటం మానుకోలేదు. మరెందుకు దేవుడు తినొద్దన్నాడు అంటే, వాళ్ళు తనని ఎంతగా ప్రేమిస్తున్నారో తెలుసుకోవాలని ఆయన ఆ పండుని తినొద్దని వారికి చెప్పాడు. సో దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి మనల్ని సృష్టించాడని, మనతో తన యొక్క రూపాన్ని పంచుకున్నాడని తెలుసుకున్నాం కదా. దేవుడు మనల్ని ఇలా ప్రేమించి మన కోసం అన్నీ సిద్ధపరిచి మనకొక రూపాన్నిచ్చి మనల్ని ఇంత చక్కగా కలుగు చేసినప్పుడు మనమేం చేయాలి? మనం గడిచిన భాగంలో తెలుసుకున్నట్టుగా ఆయనను స్తుతిస్తూ, ఆయనపై ఆధారపడుతూ ఆయనకిష్టంగా ఈ లోకంలో మనం బ్రతకాలి. కానీ మనలో చాలామంది ఆయనకిష్టం లేని పనులన్నీ చేస్తూ, ఆయనను ప్రేమించకుండా, ఆయనకు ప్రార్థన చేయకుండా, ఆయన సహాయాన్ని కోరుకోకుండా మనకిష్టం వచ్చినట్టు బ్రతుకుతూ ఉంటాం. ఇది దేవునికి ఏమాత్రమూ ఇష్టం లేదు. దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే, మనము ఆయనకు ఇష్టంగా బ్రతకాలని, ఆయనను ప్రేమించే వారంగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఇప్పుడు మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నట్టు ఎలా తెలుస్తుంది? మీ మమ్మీ డాడీని మీరు ప్రేమిస్తున్నారని ఎలా తెలుస్తుంది? ఎప్పుడు తెలుస్తుందంటే, మనం వాళ్ళ మాట విన్నప్పుడు అది అర్థమవుతుంది. సో దేవుని మాట మనం ఎప్పుడైతే వింటామో అప్పుడు మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నామని అర్థం. దేవుడంటే నాకు చాలా ఇష్టం అని మీరంటే సరిపోదు. దేవుడంటే మీకు చాలా ఇష్టం అనే సంగతి ఎలా తెలియాలి? ఏ విధంగా తెలుస్తుంది? ఎప్పుడైతే మీరు దేవుని మాట వింటారో అప్పుడు మీకు దేవుడంటే ఇష్టమని అర్థం చేసుకోవచ్చు. ఈ ఆదాము హవ్వలకు దేవుడి మాట చెప్పిన తర్వాత వీళ్ళేం చేశారో తెలుసా? అలా కొన్ని రోజులు గడిచాయి. ఈ లోపల సాతాను పాము వేషంలో ఒక పామును ఉపయోగించుకొని హవ్వతో మాట్లాడడం మొదలుపెట్టింది.
హవ్వతో మాట్లాడుతూ, ఇది నిజమా? ఈ తోటలో ఉన్న ఏ చెట్టు పండు మీరు తినకూడదా అని హవ్వని ఆ పాము అడగటం జరిగింది. అప్పుడు హవ్వ ఏం చెప్పిందో తెలుసా? లేదు లేదు, మేము అన్నీ తినొచ్చు, కానీ మంచి చెడ్డల తెలివినిచ్చే చెట్టు పండు మాత్రం మేము తినకూడదు అని చెప్పి హవ్వ సమాధానం చెప్పింది. అది గనక తింటే మేము చచ్చిపోతాం, చచ్చిపోతామంట అన్నట్టుగా చెప్పిందన్నమాట. అప్పుడు పామేం చెప్పిందో తెలుసా? మీరు చావనే చావరు అంది. సాతాను ఎప్పుడూ అబద్ధాలు చెప్తూ ఉంటాడు. మీరు చావనే చావరు, అది గనక మీరు తింటే దేవతల్లాగుంటారు, ఆ సంగతి దేవుడికి తెలుసు, అందుకే మిమ్మల్ని తినొద్దని దేవుడు చెప్పాడు అని హవ్వతో చెప్పడం జరిగింది. సాతాను మనల్ని కొన్నిసార్లు కన్ఫ్యూజ్ చేస్తాడనమాట. అప్పుడు మనం ఏం చేయాలి? ఇప్పుడు హవ్వకి ఇలా చెప్పగానే హవ్వ ఏం చేస్తుంటే బాగుండేది? ఆదాం తాతయ్య దగ్గరికి వెళ్ళి, ఇదిగో పాము నాతో మాట్లాడింది, ఇలా చెప్పింది, ఇది నిజమా? మనకు మనము దేవతల్లాగా ఉంటామనే దేవుడు మనకు ఆ పండు ఇవ్వలేదా, తినొద్దని చెప్పాడా అని చెప్పి ఆదామును అడిగితే బాగుండేది. లేకపోతే ఇవన్నీ విన్న తర్వాత పాము మాట అవ్వ నమ్మేసింది. ఇదే పెద్ద తప్పు. మనం ఎవరి మాట నమ్మాలి? దేవుని మాట నమ్మాలి. దేవుడి కంటే ఈ లోకంలో గొప్ప వాళ్ళు ఎవరూ లేరు. దేవుడి కంటే ఎక్కువగా మనలను ప్రేమించే వాళ్ళు ఎవరూ లేరు. సాతాను మనలను ప్రేమించేవాడు కాదు. సాతాను మనలను ఇష్టంగా చూసేవాడు కాదు. సాతాను మన నాశనాన్ని కోరుకునేవాడు. సాతాను అబద్ధాలు చెప్తాడు. సాతాను మోసం చేస్తాడు. పైకి మంచిగానే ఉంటుంది కానీ లోపల మాత్రం సాతాను కార్యాలన్నీ చెడ్డ కార్యాలే. అయితే ఇప్పుడు సాతాను ఈ విధంగా పనిచేస్తూ ఉన్నప్పుడు, సాతాను చెడ్డ మాటలన్నీ మనకు చెప్తూ ఉన్నప్పుడు, అబద్ధాలు చెప్తున్నప్పుడు, మనలను మోసం చేసే విధంగా ప్రవర్తిస్తున్నప్పుడు మనం ఏం చేయాలో తెలుసా? వెంటనే మనము ఒకవేళ కన్ఫ్యూజ్ అయిపోతే, అరే మా మమ్మీ ఏమో ఇలా చెప్పింది, బైబిల్లో ఇలా ఉంది, కానీ మా ఫ్రెండ్స్ ఇలా చెప్తున్నారు, ఇలా ఇలా కూడా చేయొచ్చు అని చెప్తున్నారు, మరి ఇప్పుడు ఏం చేయాలి అని మీకు కూడా డౌట్ వస్తే హవ్వలాగా తొందరపడి, హవ్వ ఏం చేసిందంటే ఆదాం దగ్గరికి వెళ్ళి అడగకుండా ఆ పండు తీసుకొని తాను తినేసింది. తాను తినడమే కాకుండా ఆ పండును తీసుకు ఆ పండును తీసుకెళ్ళి హవ్వ ఆదాముకు కూడా ఇచ్చింది. ఆదాము కూడా తిన్నాడు. ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా దేవుని మాట విన్నట్టా విననట్టా?
వారు దేవుని మాట వినలేదు. ఎవరి మాట విన్నారు మరి? సాతాను మాట విన్నారు. దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించారు. దేవుణ్ణి వారు ప్రేమిస్తున్నట్టు నిరూపించుకోలేకపోయారు. అయితే మీ జీవితంలో కూడా మీరు ఎప్పుడైనా కన్ఫ్యూజ్ అయితే, మీకు ఏం చేయాలో అర్థం కాకపోతే దేవునికి ప్రార్థన చేయండి. లేకపోతే మీ పెద్దవారిని అడగండి, దేవుని మాటలు తెలిసిన వారిని అడగండి. అంతేగాని తొందరపడి సాతాను యొక్క అబద్ధాలకి, మోసాలకు లొంగిపోయి దేవునికి ఇష్టము లేని చెడ్డ పనులు చేయటానికి ప్రయత్నం చేయొద్దు. ఈరోజు విన్న ఈ మాటలను బట్టి, యేసయ్యా, నేను హవ్వలాగా ఆదాములాగా సాతాను యొక్క మోసంలో చిక్కుబడి నీకిష్టం లేని పనులు చేయకుండా నీకిష్టంగా జీవించటానికి నాకు సహాయం చేయమని దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. మేమందరం మా జీవితాల్లో నిన్ను ప్రేమించేవారంగా, నీకిష్టంగా జీవించేవారంగా ఉండాలని కోరుకుంటున్నాం. అయితే మేము ఇలా జీవించనివ్వకుండా మమ్మలను మోసం చేస్తూ నీకు దూరంగా మమ్మలను తీసుకెళ్లాలని సాతాను చేసే ప్రయత్నాల్లో మేము చిక్కుకోకుండా మాకు సహాయం చేయండి. మేము కన్ఫ్యూజ్ అయిన ప్రతి సందర్భంలో సాతాను అబద్ధాలను, సాతాను యొక్క మోసాలను అర్థం చేసుకోలేని ప్రతి సందర్భాల్లో మాకు మీ సహాయం దయచేయండి. నీకిష్టంగా నీ మాటలను ఎక్కువగా ప్రేమిస్తూ, నీ మాటలను మేము ఎక్కువగా తెలుసుకుంటూ, సాతాను మాటలను నమ్మకుండా నీ మాటల మీదనే నమ్మకం ఉంచి ముందుకు కొనసాగే జీవితం మాకందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఎవరెవరైతే ఇలా ఉండాలని కోరుకుంటున్నారో వారందరికీ నీ యొక్క కృపను దయచేయమని, బలపరచమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.